నమస్కారం, Eagle Eye Channel స్వాగతం.
సాయిలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానర్పై ప్రపంచంలో ఆదిగురు అమ్మ చేసే సేవలకు గుర్తింపుగా చక్కటి కుటుంబ కథా చిత్రాన్ని నిర్మించిన డైరెక్టర్ మరియు కథానాయకుడు గొంప నాగభూషణం మరియు ఆ చిత్ర నటీనటులు కన్నబాబు, పి కన్నబాబు, లెక్కల చందర్రావు, కసిరెడ్డి అప్పలనాయుడు, ప్రీతి, అల్లు మహేశ్వరరావు, హరికుమార్, సంపత్ కుమార్, కె పైడిరాజు, కె రామకృష్ణ, శైలజ, మనోజ్ తదితరులు ఆ సినిమా విశేషాలను తెలిపేందుకు విశాఖ విజయ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మరియు యాక్టర్ గొంప నాగభూషణం మాట్లాడుతూ,
సాంప్రదాయం ప్రకారం పూర్వం తల్లిదండ్రులు ఎంత గౌరవం ఉండేది. ఈరోజు మన సమాజంలో ఇప్పుడు తల్లిదండ్రులు కొందరు గ్రామాలంట సిటీలో అశ్రద్ధ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల పిల్లలు ఎక్కడో అమెరికాలంట, జపాన్లంట, ఆస్ట్రేలియా అంట వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోవడం వల్ల చాలామంది తల్లిదండ్రులు చాలా బాధలు పడుతున్నారు. ఈ సమాజానికి మనమంటూ ఒక మెసేజ్ పంపించాలి పద్ధతిగా, మన ధర్మంగా, మన సమాజంలో బతుకున్నాం కాబట్టి ఆ ఆలోచనతోనే అమ్మను బాగా చూసుకో అనే టైటిల్తో ఈ సినిమా చేయడం జరిగింది. మనకి ఆది గురువు తల్లి చేసే సేవ ప్రపంచంలో ఏ ఎవరు కూడా చేయలేరు. ఆ తల్లి గురించి నా మనసులో ఉన్న భావాల్ని ఒక కథ రూపంలో తయారు చేసుకోవడం జరిగింది. ఈ సినిమా కథ రాసినప్పుడు కానీ, ఇందులో పాటలు మేము రాసినప్పుడు కానీ, మీ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు కానీ, షూటింగ్ టైంలో కానీ, డబ్బింగ్ టైంలో కానీ ఎంతో ఆనందాన్ని అనుభవించాం. డబ్బులు ఖర్చు అవుతాయి కానీ చాలా ఆనందం అనిపించింది. అంటే ప్రతి డైలాగ్ కూడా, ప్రతి సన్నివేశం కూడా మన సమాజంలో ప్రతి కుటుంబంలో ఏదో టైంలో వచ్చే డైలాగులు ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా విలేజ్ బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాం. మేము సినిమా చేయడానికి కూడా కారణం దైవ అనుగ్రహమే. నాకు ఆ రోజు నైట్ ఒక దైవశక్తి అనుభూతి కలిగి టైటిల్ కూడా నా కలలో కనిపించి చెయ్యాలనే సంకల్పం దైవ అనుగ్రహంగా నేను ఆ టైటిల్ కూడా నిర్ణయించడం జరిగింది.
తదుపరి కామెడీ హీరోయిన్ ప్రీతి మాట్లాడుతూ,
మూవీలో కామెడీ రోల్ ఉన్నదని చెప్పి చెప్పారు. తర్వాత ఏమి వల్గర్ సీన్స్ కానీ వర్డ్స్ కానీ ఏమీ లేవని చెప్పగా షూటింగ్ స్టార్ట్ చేసాము. చాలా ఎంజాయ్ చేశాను మూవీలోని. చాలా బాగుంటది, కామెడీ సీన్స్ అయ్యి చాలా చక్కగా తీశారు, చాలా ఎంజాయ్ చేస్తూ. సో అంతేకాకుండా మూవీ అయితే కంప్లీట్ విలేజ్ లో తీసిన సీన్స్ అండి. కంప్లీట్ విలేజ్ ఎన్విరాన్మెంట్ అయితే ఉంటది, చూడడానికి అయితే చాలా బాగుంటది. అది టెంపుల్ డివోషనల్ సీన్స్ కానీ, కామెడీ సీన్స్ కానీ, లైట్ ఫైటింగ్ అది ఉంటది, డాన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి విలేజ్ లోనే ఆ ఎన్విరాన్మెంట్ అనేది చూపించారు. సో నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను, ఎప్పుడు రిలీజ్ అవుద్దా చూద్దామా అని చెప్పి.